అండి. ఇక ఇదైతే మనకి చాటింపు వేసిన మరుసటి రోజు, అంటే నిన్నటి రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మా ఆయన ప్రతి సంవత్సరం ఇంకా సిరీస్ని తీసుకొని వెళ్ళి జాతర వస్తుందంటే చాలు ఇంకా వాటికి ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, ఇంకా వాటిని పాలిష్ చేయడము, ఫేస్ పాలిష్ చేయడము అవన్నీ చేసుకొని స్టిక్కర్స్ ఏదన్నా పోతే వాటిని అన్నీ వేసి ఇచ్చుకొని ఇంకైతే తీసుకొని వస్తారనమాట. ఇంకా అదే ఈడైతే ఇంకా పొద్దున్నే స్నానం చేసుకొని ఇంకా కర్పూరం వెలిగించేసి ఇంకా అమ్మవారి దగ్గర మొక్కొని అన్నీ మంచిగా జరగాలి తల్లి అన్నట్టు ఇంకైతే తీసుకొని వెళ్తారనమాట. ఇంకా బాబు మా వారైతే ఇంకా తీసుకొని వెళ్తున్నారు. ఇంకా అక్కడ మాకు మా ఆయన వర్క్ చేస్తాడు కదా, అక్కడికైతే తీసుకొని వెళ్ళి ఇచ్చేసి వచ్చారు. ఇంకా వాళ్ళు పని అయిపోయాక ఫోన్ చేసి ఇంకా మనం వెళ్ళి తీసుకొని రావచ్చు. ఇంకా నెక్స్ట్ డేనే మా పిల్లలకి స్కూల్ ఉంది కాబట్టి ఇంకా థర్స్డే వాళ్ళైతే అన్ని బుక్స్ ఇంకా అవన్నీ చూసుకుంటున్నారనమాట. ఇంకా బాబు అయితే ఇంకా డిన్నర్ చేస్తున్నాడు. ఇంకా నైట్ కూర్చున్నారు వీళ్ళు. ఇంకా ఇన్ని రోజు హాలిడేస్లో గుర్తు రాలేదు. ఇంకా రేపు స్కూల్ అనంగా ఈ రోజు ఎత్తి ఇంకా ఇవి కావాలి అవి కావాలి అని వాళ్ళ డాడీకి అయితే చెప్తూ ఉన్నారు. మా ఆయన అయితే న్యూస్.